అని ఈ శ్లోకంలో దగ్గర దగ్గర మనకి మొదటి లైన్లో అంటే రెండు పాదాల్లో ఏడు పదాలు, అదే విధంగా రెండో లైన్లో మూడు నాలుగు పదాల మూడు నాలుగు పాదాలలో ఎనిమిది పదాలు. సో ఓవరాల్ గా పదిహేను పదాలు ఈ శబ్దం ఈ శ్లోకంలో ఉన్నాయండి. ఇప్పుడు చూడండి.
తస్మాత్ సర్వేషు కాలేషు
మామనుస్మర యుధ్య చ
మామనుస్మర యుధ్య చ
మయ్యర్పిత మనోబుద్ధిః
మయర్పిత మనోబుద్ధిః
మామే వైశ్యస్య సంశయః.
మామే వైశ్యస్యం సయం.
ఇక్కడ మీరు కొన్ని కొన్ని పుస్తకాల్లో సంశయ అని కూడా ఉంది, సంశయము అని కూడా ఉంది. అది ఆ అక్కడ ఏం ప్రాబ్లం ఏం లేదండి. సో మీరు అది ఒకసారి ఆలోచించుకోండి. సో ఇప్పుడు మీ అందరికీ కూడాను ఒక రెండు నిమిషాల సమయం ఉంటుందండి. అందరూ చదవండి శ్లోకాన్ని పూర్తిగా. తస్మాత్ సర్వేషు కాలేషు మామన స్మర యుధ్య చ మయి అర్పిత మనోబుద్ధి మాం ఏవ ఏస్యసి అసంశయ. అసంశయం రెండు పదాలు కూడాను ప్రయోగించవచ్చు, అక్కడ ఎటువంటి సంశయం లేదు. చూద్దాం. తస్మాత్ అందువలన, అందువలన అంటే ఎందువలన అంటే మనకు క్వశ్చన్ రావచ్చు. సో ఆరవ శ్లోకం యొక్క మీనింగ్ ఎవరు చెప్తారు? ఎవరో ఒకరు చెప్పండి. ఆరో శ్లోకంలో చెప్పినటువంటి మీనింగ్ ఆ చెప్పమ్మా వైష్ణవి.
ప్రయాణ కాలంలో ఏ భావాన్ని అయితే స్మరిస్తూ శరీరాన్ని వదిలివేస్తారో ఎల్లప్పుడూ అటువంటి వాళ్ళు ఆ విషయాన్నే పొందుతారు.
ఆయనకి మనకి ఒక మానవుడికి ఐదర్ ఆడవాళ్ళైనా మగవాళ్ళకైనా సరే ఒక కోరిక ఉండిపోతుంది. ఆ కోరికతో మనం చనిపోతాం కాబట్టి అక్కడ మనం మనము ఈ ఏమంటాం ఈ లైఫ్ ఈ జీ జీవనం పొందిన జీవనానికి మనం మనం పూర్తిగా ఇదవ్వట్లేదు కాబట్టి దాన్ని మళ్ళీ సంపూర్ణంగా అవ్వలేదు కాబట్టి మళ్ళీ అదే రూపంలో తీసుకొచ్చి మనం ఏ దేని గురించి అయితే ఆలోచిస్తామో సో దాని ద్వారా మళ్ళీ ఆ, సంపూర్ణం చేయడానికి భగవంతుడి యొక్క ఆశయం అని ఈ ఈ విధంగా మనకు తెలుసు. ఇకపోతే మీరు అలా భావిస్తూ ఉంటారు ఏదో ఒకటి అని చెప్తున్నారు కాబట్టి అలా భావించడం కంటే మీరు ఎవరినో దేని గురించి ఆలోచించడం కంటే కూడాను మీరు నన్నే నా గురించే దైవుడి గురించి ఆలోచిస్తే దేవుడి గురించి, ఎందుకంటే మానవుడిని మించిన ఉచ్చ స్థానం ఏదన్నా ఉంది అంటే అదేంటి, హై పొజిషన్ ఏదన్నా ఉంది అంటే దేవుడు, భగవంతుడు. మనం అంటాం కదా సెల్ఫ్, ఆత్మ, సుప్రీం సెల్ఫ్, పరమాత్మ అని అంటాం. ఆత్మ పరమాత్మ ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. సో ఆ విధంగా మీరు నన్ను స్మరించాలి. అందువల్లే సర్వేషు కాలేషు అన్ని సమయాల యందు ప్రతిరోజు ప్రతి సమయమందు కూడాను మా అనుస్మర నన్ను స్మరిస్తూ ఉండాలి. నన్ను స్మరిస్తూ ఉంటే అయిపోతుందా అంటే కాదు. నన్ను స్మరిస్తూ యుధ్యచ, యుధ్యచ అంటే యుద్ధం కూడా చేయాలి. యుద్ధం ఎవరు చేయాలి ఇక్కడ? అర్జునుడి గురించి చెప్తున్నాడు కాబట్టి అర్జునుడి యొక్క కర్తవ్యం ఏంటి? ఒక రాజుగా తన ప్రజలని సంరక్షించుకోవాలి, తన రాజ్యాన్ని సంరక్షించుకోవాలి. కాబట్టి తన యొక్క కర్తవ్యం, క్షత్రియుడిగా తన యొక్క కర్తవ్యం ఏంటి? యుద్ధం చేసి సంపూర్ణంగా రాజ్యాన్ని నడిపించాలి. సో యుద్ధం చేసి పక్కనున్నటువంటి ఎదుటి ఉన్నటువంటి రాజులని ఓడించి, ఎందుకంటే వాళ్ళు అధర్మ పాలన చేస్తున్నారు కాబట్టి ధర్మమైనటువంటి పాలన చేయటం కోసం నువ్వు చేయాల్సినటువంటి కర్తవ్యం ఏదైతే ఉందయ్యా అర్జున, అది యుద్ధం చెయ్యాలి. ఎందుకంటే యుద్ధ క్షేత్రం దాకా వెళ్ళి యుద్ధ క్షేత్రంలో నేను యుద్ధం చేయను, ఇక్కడంతా మా బంధువులు ఉన్నారు, వీళ్ళని చంపితే నాకేం వస్తుంది, ఆ నేను వెళ్ళి భిక్షాటన చేసుకుంటాను, ఆ నాకు శరీరం వణికిపోతుంది, నా గాండీవం నా చేతి నుంచి పడిపోతుంది, ఇవన్నీ నాకు వద్దాయా అని కృష్ణుడికి చెప్తుంటే అప్పుడు అంటారు అన్నట్టు, నీ కర్తవ్యం ఏంటి, నువ్వు చెయ్యాల్సింది ఏంటి, నువ్వు ఇప్పుడు ఏం చేస్తాను అంటున్నావు అని. ఆ విధంగా నీ కర్తవ్య పాలన. ఈ ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పి నేను ముందుకు వెళ్తాను. రెండో పాద, రెండో లైన్ కి, అంటే మూడు నాలుగు పాదాలు. మనకి మొదటి శ్లోకం ఎవరైనా చెప్తారా?
రాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. హరే కృష్ణ.
హరే కృష్ణ. మొదటి పాదం ఏముందండి ఇక్కడ? ధర్మక్షేత్రే కురుక్షేత్రే.
క్షేత్రే.
ఈ యొక్క పాదానికి మీరు మీరు నేర్చుకున్నటువంటి అర్థం ఎవరైనా వేరే వేరుగా చెప్పగలరా? మీకు ఇక్కడ ఈ ఈ రెండు పదాలలో ఉన్నటువంటి కాన్సెప్ట్ తెలిస్తే భగవద్గీత చదవాల్సిన అవసరం లేదు.
నేను చెప్పచ్చు.
భగవద్గీత గారు
ధర్మక్షేత్రే కురుక్షేత్రే, కొంచెం దాన్ని రివర్స్ చేస్తే క్షేత్రే క్షేత్రే ధర్మం కురు. అంటే మనం ఏ చోట ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఏం చేస్తున్నా ధర్మాన్ని మనం ఆ పాటించాలి.
వెరీ గుడ్ అండి.
హరే కృష్ణ.
ఓకే అండి, very good very good. Okay అండి, ఇదొక ఇదొక కాన్సెప్ట్. ఇంకొక కాన్సెప్ట్ ఉందండి, మొదటి శ్లోకం లాస్ట్ శ్లోకంతో పాటు కాంబినేషన్ గా. మొదటి పదము భగవద్గీతలో, లాస్ట్ పదం భగవద్గీతలో సేమ్ మీనింగ్ వస్తుంది, అయితే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఎవరైనా చెప్పగలరా? ఝాన్సీ గారు రెడీగా ఉన్నారు. ఇంకా ఝాన్సీ గారిని వదిలేస్తే ఇంకెవరైనా ఉన్నారంటే చెప్పండి, లేకపోతే final chance goes to Jhansi గారు. ఓకే ఝాన్సీ గారు చెప్పండి.
మమ అనేది చివరిది అధ్యాయంలో భగవద్గీతలో చివర పదము మమ. ఫస్ట్ శ్లోకంలో ధర్మ, మమ ధర్మం. ఇక్కడ ఇది నా ధర్మము, మమ ధర్మ, మమ ధర్మం, ఇది నా ధర్మము అని శాస్త్రం చెప్తుంది.
మమ చెప్పండి. ఓకే
ధర్మాన్ని ఎవరైతే పాటిస్తారో అది బా ధర్మం రక్షించబడుతూ ఉంటుంది. ధర్మో రక్షతి రక్షితః.
వెరీ గుడ్ అండి. ధర్మో రక్షతి రక్షిత. సో మీ యొక్క ధర్మాన్ని మీరు పరిపాలించాలి, మీ యొక్క కర్తవ్య పాలనను మీరు ఏం చేయాలి, ప్రతి దినము చేస్తూ ఉండాలి. అంటే ఇక్కడ ఏం చెప్పబడారు అంటే క్షేత్రే క్షేత్రే ధర్మం కురు. మీ యొక్క క్షేత్రంలో మీరు ఏ క్షేత్రంలో అయితే ఉంటారో, అంటే క్షేత్రం అంటే ప్రదేశం అని మీనింగ్, తర్వాత మీరు ఉన్నటువంటి పొజిషన్స్ బట్టి, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు ఆ, యుక్త వయసులో ఉన్నప్పుడు ఆ సమయంలో చేయాల్సినటువంటి ధర్మాన్ని పాటించాలి. తర్వాత ఆ, ఏమంటాము, గృహస్థ జీవనంలోకి వచ్చినప్పుడు గృహస్థ జీవనం యొక్క ధర్మాన్ని పాటించాలి. ఆ విధంగా ఆశ్రమ వ్యవస్థ, ఆ తర్వాత ఏమంటాము అరణ్య వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి వాటిని పరిపాలించాలి. అదే విధంగా మీరు చదువుతున్నారంటే చదివే క్షేత్రంలో ఉన్నప్పుడు ఎటువంటి ధర్మాన్ని పరిపాలించాలి. అదే విధంగా మీరు ఉద్యోగం చేస్తున్నారంటే ఉద్యోగ ధర్మం ఏంటి, లేదు అంటే ఇంట్లో ఉంటున్నారంటే ఇంట్లో ఉండేటువంటి ధర్మం ఏంటి. అందరికీ ఎక్కడెక్కడ ఏ క్షేత్రంలో ఉంటారో ఆ క్షేత్రంలో ఆ ధర్మాన్ని, ఆ కర్తవ్యాన్ని పరిపాలించాలి అనేది ఒక ముఖ్య ఉద్దేశం. అదే విధంగా ప్రతి క్షేత్రంలో మీరు ధర్మం చేయాలి, మీ కర్తవ్య పాలన చేయాలి అనే ఫస్ట్ శ్లోకంలో చెప్తే, ఇకపోతే ఎనిమిదో అధ్యాయంలో ఇక్కడ ఏం చెప్తున్నారు చూడండి. తస్మాత్ సర్వేషు కాలేషు మా మనుస్మర యుధ్యచ. మా మనుస్మర పక్కన పెట్టండి, తస్మాత్ సర్వేషు సర్వేషు కాలేషు యుధ్యచ. యుధ్యచ అంటే నీ యొక్క కర్తవ్య పాలనను నువ్వు పరిపాలించు అని అర్జునుడికి అక్కడ అక్కడ ఉన్నటువంటి కర్తవ్య పాలన ఏంటి, యుద్ధం చేయడం, రాజుగా యుద్ధం చేయడం. అదే విధంగా ఈ యొక్క మీనింగ్ ని మనం మన జీవితంలోకి అన్వయించుకున్నామంటే, బీయింగ్ ఏ హౌస్ వైఫ్, మీరు ఇంట్లో హౌస్ వైఫ్ గా ఉన్నప్పుడు మీ యొక్క కర్తవ్య పాలన ఏంటి అంటే కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ కూడాను సంపూర్ణంగా అన్ని రకాలైనటువంటి ఆ ఏవైతే వ్యవస్థలు కావాలో, ఏవైతే ఫెసిలిటీస్ కావాలో అవన్నింటినీ మీరు చూడాలి. తర్వాత మీకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్, మీకు కావాల్సినటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో మీ పరివారం, మీ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు. ఆ విధంగా మన కర్తవ్యాన్ని మనం పరిపాలించాలి అనేది ఇక్కడ చెప్పటం. అంటే అన్ని కాలాల యందు, అన్ని క్షేత్రాలలో, ప్రతి ఒక్క క్షేత్రంలో అక్కడ చెప్పారు, అన్ని కాలాల యందు మీరు మీ యొక్క కర్తవ్యాన్ని, ఇద్దరు డాక్టర్స్ అయితే డాక్టర్స్, ఇంజనీర్స్ అయితే ఇంజనీర్స్, టీచర్స్ అయితే టీచర్స్, లాయర్స్ అయితే lawyers, whatever it may be, ఎవరైనా ఏ ఏ వృత్తి అయినా తీసుకోండి, ఆ వృత్తిలో మీరు సంపూర్ణంగా అంటే ఏంటి, త్రికరణ శుద్ధిగా మీ యొక్క కర్తవ్యాన్ని పరిపాలించాలని ఈ యొక్క శ్లోకంలో మొదటి రెండు పాదాల్లో చెప్పినటువంటి భావార్థం. అంటే భావార్థాన్ని మనం ఎలా మన లైఫ్ లో అన్వయించుకోవాలి. ఓకే అండి, అర్థమైందా? మయ్యర్పిత మనోబుద్ధి మామే ఏవ మాం ఏవ ఏస్యసి సంశయ. ఎవరైతే నన్ను ప్రతి క్షణం అనుస్మరిస్తూ స్మరిస్తూ తన యొక్క కర్తవ్యాన్ని పరిపాలిస్తూ నా యందే వాళ్ళ యొక్క మనస్సు బుద్ధిని రెండింటిని అర్పి అర్పణ చేస్తారో అటువంటి వాళ్ళకి అటువంటి వాళ్ళని నేనే ఏసేసి నన్నే పొందుతారు. అటువంటి వాళ్ళు నన్నే పొందుతారు, అక్కడ ఎటువంటి సంశయము లేదు అని రెండో లైన్ లో చెప్పబడింది. ఓకే, మయి అర్పిత మనోబుద్ధి, నా యందే అర్పించినటువంటి మనోబుద్ధులు ఎవరైతే అర్పిస్తారో వాళ్ళు నన్నే పొందుతారు అని చెప్పటములో ఎటువంటి సంశయము లేదు అని ఈ శ్లోకములో చాలా స్పష్టంగా ఆ భగవాన్ శ్రీకృష్ణుల వారు మనల్ని మనకి చెప్తున్నారు, కృష్ణుని అర్జున్ని నిమిత్తం చేసుకొని. సో అర్థమైంది అంటే చేస్తారు చూడండి. అభ్యాస యోగ యుక్తేన
అభ్యాస యోగ యుక్తేన
చేతసా నాణ్యగామిన
చేతసా నాణ్యగామినా
పరమం పురుషం దివ్యం
పరమం పురుషం దివ్యం
యాతి పార్థాను చింతయన్.
యాతి పార్థాను చింతయన్.
అభ్యాస యోగ యుక్తేన
అభ్యాస యోగ యుక్తేన
చేతసా నాణ్యగామిన
చేతసా నాణ్యగామినా
పరమం పురుషం దివ్యం
పరమం పురుషం దివ్యం
యాతి పార్థాను చింతయన్.
యాతి పార్థాను చింతయన్.
అభ్యాస యోగ యుక్తేన చేతసా న అన్యగామిన పరమం పురుషం దివ్యం యాతి పార్థాను చింతయన్. ఓ పార్థ, అర్జునుడి యొక్క పేరు ఇక్కడ పార్థ. ఇంతకు ముందు కౌంతేయ వచ్చింది, ముందు ముందు మీరు చాలా పదాలు చూసుండొచ్చు, ధనుంజయ అని సంథింగ్, అర్జున అని. సో అదే విధంగా ఇక్కడ పార్థ అని అర్జున్ని ఉద్దేశించి చెప్తున్నారు. సో ఏ విధంగా చెప్తున్నారు అంటే ముందు ఏం చెప్పారు, మీరు నన్నే సర్వకాలం యందు అన్ని సమయాల్లో నన్నే స్మరించాలి అంటే ఏంటి ఇది? ఇది అవుతుందా అండి ఎవరికైనా ఈ రోజు? సో దీని అర్థం ఏంటి అంటే నేను చెప్పాల్సినటువంటి అర్థం, మనము అక్కడ ఏం చెప్పారు, తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర మామనుస్మర మామనుస్మర, నన్ను ప్రతి క్షణం కూడాను నన్ను స్మరించాలి అంటే ఏంటి? ఇది మనకి సంభవమా అంటే సంభవమే. ఎప్పుడు సంభవం అవుతుందండి? ఆ, పిల్లలు చెప్పాలి. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అనే కొటేషన్ విన్నారండి? వైష్ణవి, శ్రీనిధి, తన్మయ సహస్ర.
Yes sir.
ఆ పెద్దవాళ్ళు ఇప్పుడు చెప్పాలి. అభ్యాసం కూసు విద్య అని ఒక కొటేషన్ ఉందండి తెలుగులో. సో ఓకే అండి, వెరీ గుడ్. తర్వాత సంస్కృతంలో ఇదే ఇదే మీనింగ్ లో ఉందండి, సాధనాత్ సాధ్యతే సర్వం అని. సాధనాత్ సాధ్యతే సర్వం, ఏ పనినైనా కూడాను మనం సాధి సాధన చేస్తూ ఉంటే మనకి అదేదో తెలుగులో కొటేషన్ ఉంది కంటే, తినగ తినగ వేము తీయగా అనుండు.
వినుంటారు మీరు. తినగా తినగా వేము తీయగా నుండు అని ఆ కొటేషన్ అండి. ఓకే, సో ఇక్కడ అభ్యాసం అనే ఒక పదం వచ్చింది కాబట్టి అభ్యాసానికి సంబంధించి అభ్యాస యోగ యుక్తేన ఓ పార్థ, ఓ అర్జున, ఎవరైతే అభ్యాసం అనే యోగము చేత, ఉపాయము చేత ఎవరైతే ప్రతి దినము ప్రతి దినము చేతస అంటే వాళ్ళ యొక్క చిత్తములో మనసులో నన్నే స్మరిస్తూ ఉంటారో, అదే విధంగా నా అన్యగామిన, అన్యగామిన అంటే వేరే విషయాలు, వేరే ప్రాపంచిక విషయాల వైపు పోకుండా, అంటే ఏంటి ప్రపంచంలో చాలా విషయాలు ఉంటాయండి, అన్ని విషయాలు నేర్చుకోవాలి నేర్చుకోవాలంటే ఏమైపోతుంది, అన్ని విషయాల మీద మనకి అన్ని విషయాలు తెలుసుకోవాలన్నా కూడా తెలుసుకోలేము, ఎందుకంటే చాలా ఆసక్తి పెరిగిపోతుంది. ఈ రోజు ఇది తినాలి అంటే దానికి సంబంధించిన ప్రిపరేషన్ చేయటము, లేకపోతే ఇది చూడాలంటే ఇలా వెళ్ళటము, సో అవన్నీ కూడాను. సో సమయానుగుణంగా మనం మన కర్తవ్యాలను పరిపాలిస్తూ అభ్యాస యోగయుక్తేన అనేటువంటి కాన్సెప్ట్ బేస్డ్గా భగవాన్ని స్మరిస్తూ అన్ని విషయాల యందు మన చిత్తాన్ని పోనివ్వకుండా ఎవరైతే నన్నే స్మరిస్తారో అని ముందు శ్లోకంలో చెప్పిన దాన్ని అన్వయం చేసుకొని అటువంటి వాళ్ళు అటువంటి వాళ్ళకి అనుచింతయనంటే స్మరించడం, పార్థానుచింతయ అనుస్మరిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు పరమం దివ్యం పురుషం యాతి. పరమం పరమం అంటే ఉత్తమమైనటువంటిది, దివ్యం అంటే జ్యోతిర్మయుడు అయినటువంటి, అంటే దివ్యం దివ్యమైనటువంటి, పురుషం అంటే పరమేశ్వరుణ్ణి, అంటే పరమాత్మని పొందుతారు అని ఈ శ్లోకంలో చెప్పినటువంటి అర్థం. ఒక్కసారి మళ్ళీ సింపుల్ గా చెప్తాను, కరెక్ట్ గా వినండి. ఎవరైతే అభ్యాసం అనేటువంటి ఉపయుక్తి ద్వారా, యుక్తి ద్వారా నన్ను స్మరిస్తూ ఉంటారో, వాళ్ళ యొక్క చిత్తములో సర్వదా నన్ను స్మరిస్తూ అన్ని విషయాలు యందు పోకుండా నన్ను స్మరించే వాళ్ళకి పరమమైనటువంటి దివ్యమైనటువంటి పరమేశ్వరుణ్ణి లేకపోతే పరమాత్మని పొందుతారు అని